అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు మనస్సు పిచ్చిది. రచన వలివేటి నాగచంద్రావతి గారు. ఆయన వెనక నుంచి బైకు దిగి గుమ్మంలోకి అడుగు పెట్టానో లేదో పరిగెత్తుకుంటూ వచ్చేసింది శైలు. వచ్చేసావా అమ్మయ్యా అని అంటూ రెండు చేతులతో నా నడుం చుట్టేసి గోముగా నా భుజం మీద తలవాల్ చేసింది. పదమూడేళ్లకే నా అంత ఎత్తు ఎదిగిపోయిన నా కూతురు. తన ముఖంలో ఎంతో రిలీఫ్. అమ్మ ఎడబాటు సహించలేకపోయింది. గవర్నర్ బిడ్డ పాపం, తల్లంటే ఎంత ప్రేమనుకుంటున్నారా? ఆ తర్వాత ఆ డైలాగ్ కూడా వినండి. నువ్వు అరగంట ఆలస్యంగా వచ్చి ఉంటే ఈ వెధవ పోనీటేల్తోనే స్కూల్కి వెళ్లాల్సి వచ్చేది. నిమిషం నిమిషం జారిపోయి చస్తున్నాననుకో ఈ మూడు రోజులు బట్టి. దాదా ముందు నాకు చిక్కు తీసి జడలు వెయ్యి అంది. అది సంగతి. ఒళ్ళు మండిపోయింది. ఆయన అంతే. రిసీవ్ చేసుకోవటానికి స్టేషన్కి వచ్చారా? చేతిలోని సూట్ కేస్ అందుకోలేదు. పద పద, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఇన్స్పెక్షన్ పైనుంచి దూతలు దిగారు. ఆ అన్నట్లు మొన్న నువ్వు వెళ్లే రోజున ఆఫీస్ బ్రీఫ్ కేస్ ఇంట్లో ఎక్కడో పెట్టాను. ఇంపార్టెంట్ ఫైల్స్ ఉన్నాయి అందులో. వెళ్ళగానే అవే ముందు వెతుకు, అర్జెంట్ అని అంటూ ఏకతరుముడు. ఇక మా అబ్బాయి కిరణ్ రియాక్షన్. నీకేం చెప్పానమ్మా, నా బ్లాక్ ప్యాంట్ ఇస్త్రీ చేసి వెళ్ళమన్నానా అని అన్నాడు. అది కాదురా. సరే సరే, నీతో వాదిస్తూ కూర్చోటానికి ఇక నాకు టైం లేదు, కానీ ముందు ఐరన్ చేసి పెట్టు. ఇక ఆగటానికి ఆలోచించటానికి ఆస్కారం ఎక్కడా? వాళ్ళ అవసరాలు తీరాలి, గుమ్మం దాటాలి. నా మీద నేను జాలి పడటానికి కూడా అప్పటిదాకా ఆగాల్సిందే. కాసేపు యంత్రాన్నైపోయాను. ముగ్గురు ఇల్లు దాటారు. అప్పుడు స్థిమితంగా ఇల్లు ఎలా ఉందా అని చూశాను. కిష్కిందలా ఉంది. ప్రాణ స్నేహితురాలి కూతురు పెళ్ళి. ఒక్కరోజు ముందు రావే అని రోజుకు పదిసార్లు ఫోన్ చేస్తే వెళ్ళాను. పెళ్ళైంది. అప్పగింతలైన తర్వాత అది దిగులుగా ఉంటే వదిలి రాలేక ఇంకో రోజు ఎక్స్ట్రా ఉండిపోయాను. మూడే మూడు రోజులు నేను లేకపోతే ఇంటి రూపు ఎంత కమనీయంగా తయారు చేశారంటే షింకు నిండా గిన్నెలు, ఆ కింద డబ్బాలు. నా అనుమానం నేను వెళ్ళాక ఒక్క చెంచా అయినా కడిగి ఉండరు. వాషింగ్ మిషన్ పక్కన విడిచిన బట్టల మేట, ఇంటి నిండా దుమ్ము, ఎక్కడ పడితే అక్కడ విసిరేసినట్లుగా పుస్తకాలు, కాగితపు ఉండలు. మావాడు దొరికినప్పుడల్లా చెల్లెల్ని ఏడిపించే ఆటలతో పాటు పేపర్ బాల్స్తో కూడా ఆడుకుంటూ ఉంటాడు. టీవీ ముందర పళ్ళెంలో ఏదో స్వీట్, దాని చుట్టూరా బారులు తీరిన చీమలు. రామచంద్ర, ఇల్లా ఇది? సెకండ్ క్లాస్ ప్యాసింజర్లా, వెయిటింగ్ రూమ్లా. ఇక పెరట్లోకి వెళ్ళి చూద్దామా? కోటలో ఉన్న తులసమ్మ వడలిపోయి దీనంగా చూస్తూ ఉంటే మిగతా కుండీలల్లో మొక్కల సంగతి చెప్పక్కర్లేదే. నేను వెళ్లే రోజున చీకటి వెళ్ళలేదని పెరట్లో వేసిన లైట్ ఇప్పటికీ నమ్మకంగా వెలుగుతూనే ఉంది. పాపం నిన్న మోటార్ వేసి ఉంచితే ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. సాయంత్రం దాకా ట్యాంకు నిండి నీళ్లు పోతూనే ఉన్నాయి. అది కూడా నేను చెప్తేనే ఆపారు. తర్వాతైనా పక్కింటావిడ ఫిర్యాదు. ఎప్పుడొచ్చినా మళ్ళీరా అని అంటారండి. నన్నేం చేయమంటారు? పని మనిషి సంజాయిషి. ఏమనుకోను? ఎవరితో మొత్తుకోను? ఏళ్ళొచ్చిన ఆయనకే బాధ్యత తెలియదు. పిల్లకాయల వాళ్ళకి డిసిప్లిన్ లేదు. ఓ రెస్పాన్సిబిలిటీ ఎవరికీ లేదు. ఎప్పుడొస్తుంది వైనం? ఎలా వీళ్లతో వేగటం? ఇల్లు సర్ది పనికి వంచిన నడుము పైకెత్తే వేళకి తిరిగి వచ్చేసింది మా పటాలం. అమ్మా ఏమైనా పెట్టవా అని నా కూతురు. అబ్బా, ఈ బ్రెడ్ జామ్ తిని తిని బోరు కొట్టేసిందమ్మా, మంచి టిఫిన్ ఏదైనా చేసి పెట్టు అని నా కొడుకు. అరే, ఈ పాటికి తయారు చేసి రెడీగా ఉంచుతావనుకున్నానే, ఎలాగైనా ఈ మధ్య నీ స్పీడ్ తగ్గింది సుమి అని మా ఆయన. తెక్క రేగిపోయింది నాకు. రైలు దిగి ఇంట్లో కాలు మోపిన దగ్గర నుంచి వంచిన నడుం ఎత్తకుండా చేస్తున్నాను ఈ ఇంటి చాకిరీ. ఇప్పటికీ కొలిక్కి రాక చస్తున్నాను. టిఫిన్ చేసి పెట్టాలా? కయ్యమని లేచాను. అంత పనేముంది, తర్వాత చేసుకోవచ్చు కదా. నా ముఖం చూసి మాట మార్చారు. ప్రయాణం చేసి వచ్చావు కదా, రెస్ట్ తీసుకో అన్నారు మా వారు సానుభూతి పూర్వకంగా. ఏంటి రెస్టు తీసుకునేటట్లుగా ఉంచారా ఇల్లు? ఏమే శైలు రాక్షసి, నీకెన్నిసార్లు చెప్పానే మంచాల మీద తుడుచుకున్న టవల్ పడేయొద్దని. దగ్గరికి వెళితే ముక్క కంపు కొడుతున్నాయి దుప్పట్లు. ఆ సోఫా నిండా ఈ కిరణ్ గాడి ఇన్స్ట్రుమెంట్లే. చూసుకోకుండా కూర్చుంటే టెట్నెస్ ఇంజెక్షన్ కోసం డాక్టర్ దగ్గరికి పరిగెత్తాల్సిందే. ఇంట్లో నేల మీద అంగుళం మందాన దుమ్ము ఉంది. ఇంకా ఎక్కడ కూర్చోమంటారు, ఎక్కడ పడుకోమంటారు? దులిపేశాను కోపంగానే. నేను చెబుతూనే ఉన్నాను అమ్మకు నచ్చదు, కాస్త సర్దండని. మా వారు అతి బుద్ధిమంతుడిగా చెప్పబోయారు. ఆహా, తమరు తక్కువ తిన్నదేమిటి? బెడ్రూమ్లో అద్దం ముందు షేవింగ్ సెట్ ఆరిపోయి ఎండిపోయి మరకలు పట్టి ఉంది. మరీ మరీ చెప్పి వెళ్ళాను కరెంటు బిల్లు కట్టేయండని. టైం అయిపోతుందని. కట్టారా? అబ్బే, వాళ్ళు అసలు వంగటం లేదు. ఎవరికి అని అరిచాను. కిమ్మనకుండా ముగ్గురు జారుకున్నారు నా ముందు నుంచి. తల తిప్పి చూస్తే ఒకళ్ళు కంప్యూటర్ దగ్గర, ఒకళ్ళు టీవీ దగ్గర, ఒకళ్ళు పుస్తకాల ముందు బిజీ అయిపోయినట్లుగా కనిపించారు. పెళ్ళింటి నుంచి తెచ్చిన అరిసెలు లడ్డూలు ప్లేట్ నిండా తీసుకొచ్చి టీపాయ్ మీద పెట్టేసి వచ్చాను.
పావుగంట తర్వాత వెళ్ళి చూస్తే ప్లేట్ ఖాళీ అయిపోయింది. నడుంబాల్చి బట్టలు మడత వేస్తూ దివాన్ మీద కూర్చున్నాను. ఎక్కడ చూసిందో చదివే పుస్తకాన్ని అలాగే వదిలేసి వచ్చింది శైలు. అలవాటుగా నా వెనకాల వజ్రాసనం వేసుకుని కూర్చుంది. వెనక నుంచి నన్ను కౌగిలించుకొని గారాలు వలకపోసింది. దానికి పోటీగా నా కొడుకు కూడా వచ్చేసి నా ఒళ్ళో తలపెట్టి పడుకున్నాడు. నువ్వు లేకపోతే అసలు బాగోలేదమ్మా అని అంటూ నాకు ఐస్ పెట్టాడు. మా వారు కూడా అమ్మయ్యా నవ్వావా, ఇప్పుడు ఇల్లు ఎలా ఉందో అని అన్నారు మందహాసం చేస్తూ. సేద తీరినట్లుగా ఉంది నాకు. ఆ రాత్రి సురేఖ, అదే నా స్నేహితురాలు ఫోన్ చేసింది పెళ్ళికి వచ్చినందుకు thanks చెప్తూ. ఇంకొక రోజు నువ్వుంటే బాగుండేదే అని అంది. భలే దానివేలేవే, ఈ మూడు రోజులకే ఇల్లు గత్తరైపోయింది. మా వాళ్ళు సొంత ఇంట్లోనే ఉన్నా బిక్కుబిక్కుమంటూ ఉన్నారనుకో అని అంటూ పొద్దుట్నుంచి ఇల్లు యథాశక్తికి తీసుకొని రావటానికి ఎంత శ్రమపడ్డానో చెప్పుకొచ్చానో. నవ్వుతూ నవ్వుతూ అంతా విని, మరి మీ వాళ్ళకి స్పూన్ ఫీడింగ్ నేర్పించేసినట్లుగా ఉన్నావు, ఆనక సర్వెంట్ మేడిన్ చేశానని నువ్వే బాధపడతావేమో, జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది. నేను చేస్తున్న పొరపాటును గుర్తు చేసిందా అని ఆలోచనలో పడ్డాను. నేనొక నిర్ణయానికి వచ్చాను. నేను రోబోలాగా అయిపోకూడదని, మా వాళ్ళని ఎలాగైనా సరే మార్చి తీరాలని, మర్నాడే ఆ పనికి శ్రీకారం చుట్టాలని. కానీ దేనితో ప్రారంభించాలో అర్థం కాలేదు. స్నానం చేసి సోప్ బాక్స్ నిండా నీళ్లు ఉంచేసి హాయిగా హమ్ చేసుకుంటూ వచ్చేయటం, భోజనాలు లాగించేసి పళ్ళేలలో చేతులు కడిగేసి ఆ చేతులు నా కొంగుకో కర్టెన్కో తుడిచేసి చక్కగా పోవటం, దివాన్ మీద దిళ్ళు కింద పడేసి ఇష్టం వచ్చినట్లుగా దొర్లటం, డోర్ మ్యాట్ మీద కాళ్ళు తుడవకుండా పక్క నుంచి మురికి కాళ్లతో వచ్చేయటం. చెప్పుకుంటూ పోతే చాంతాడంత అవుతుంది లిస్టు. రోజు వాళ్ళు చేసే ఈ వెధవ పనులు వెనక నుంచి సరిచేసుకుంటూ వచ్చేసరికి నా పని భారం రెట్టింపైపోతుంది. ముందు అవి మానిపించాలి. నాలుగు రోజులు వాళ్ల వెనకే తిరుగుతూ హెచ్చరిస్తూ బెదిరిస్తూ బతిమాలుతూ వాళ్ళ పని వాళ్ళ చేత చేయించేటప్పటికీ తాతలు దిగొచ్చారు. ఆ తర్వాత రెండు రోజులు ఏం చేస్తారో అని సైలెంట్గా చూశాను. దారిలో పడ్డారు. సంతోషపడిపోయాను. మూడో రోజు బాత్రూంలో నుంచి యథాప్రకారంగా కూతురు కేక, అమ్మా టవల్ తలుపు మీద వెయ్యి అని అంది. వేశాను. బయటికి వస్తూనే అమ్మా నా రిబ్బన్లు ఉతుకు, ఆదివారం చేయాల్సినవన్నీ నువ్వు మర్చిపోతున్నావు అని సతాయింపు. మర్చిపోలేదు, మానేశాను. ఇంత చిన్న పనులు కూడా చేసుకోలేవా? ఇవాళ కూడా ఇలాగే వస్తే నీల్ డౌన్ చేయిస్తానంది మిస్. అది బెదిరింపో హెచ్చరింపో నాకేం అని ఈరోజు ఊరుకున్నా కానీ అది నిజంగానే నీల్ డౌన్ చేసి వేలాడిపోయి వస్తే చూడలేను. ఇక మా కిరణ్ గాడి రూటే వేరు. అడగటం, అభ్యర్థించటం అన్న మాటలు వాడి డిక్షనరీలో లేవు. అమ్మా, నాన్న షూ పక్కనే నా షూ పెట్టాను, దాంతోపాటే ఇది కూడా చేసేయ్ అని అంటాడు. కాదంటే కథాకళే. దర్జాగా ఫైల్స్లో అట్టడుగు పుస్తకం ఒక్క లాగులాగితే పై పుస్తకాలన్నీ గుట్టగా కింద పడినా తనవి కానట్లే. అమ్మా ఇవి సర్దేసేయ్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక మతిమరుపు మహారాజు మా ఆయన మిగిలాడు. ఆఫీస్కి బయలుదేరారా? మూడు సార్లు వెనక్కి వచ్చారు. ఓసారి పెన్ను కోసం, రెండోసారి వాచీ కోసం, మూడోసారి ఆఫీస్ కీస్ కోసం. వెనక్కి వచ్చి, అబ్బా నీది చాదస్తం, కానీ నేను ఆఫీస్కి తీసుకెళ్లాల్సినవన్నీ టేబుల్ మీద ముందే పెట్టేస్తే నాకీ తిరుగుడు ఉండదు కదా అని విసుక్కున్నారు. అంతా మొదటికి వచ్చేశారన్నమాట. బద్ధకంలో ముదిరిపోయిన కేసులు. అయినా సరే వదిలిపెట్టను. వాళ్ళు మొండైతే నేను జగమొండిని. సాయంత్రం వాళ్ళు వచ్చాక తగవు పెట్టుకున్నాను. ఇరవై నాలుగు గంటలు మీ సేవే నా డ్యూటీ అయిపోయింది. అరణపు దాసిలా దొరికాను కదా. కాళ్లకు మేజోళ్లు అందించడం దగ్గర నుంచి తలకి బ్రిల్ క్రీం రాసేదాకా నన్ను వాడుకుంటున్నారు. వస్తూ వస్తూనే టీ అంటూ కాకిగోల పెడుతున్న మా వారి మీద చిటపటలాడాను. అదేం పోలికోయ్, దాసీగీసి అంటూ నువ్వు మా ఇంటికి మహారాణివోయ్ బుజ్జగించారు. అవునవును, మహారాణి లుంగీలందిస్తుంది, షేవింగ్ బ్రష్ కడిగి పెడుతుంది కసిగా అన్నాను. ఈ మహారాణి సాహెబ్ గారి బంగారు హస్తాలతో పరిచర్యలు చేయించుకోవటంలోనే ఈ మహారాజుకి తృప్తి ఆనందం దేవి అని అన్నారు. ఈ మెచ్చుకోలు మాటలకేం తక్కువ లేదు. కానీ అది కాదు నాన్న, చేసుకోండి చేసుకోండి అని నసపెడుతుందా? మనం చేసుకున్న ఒక్క పని కూడా నచ్చదు. నేనే క్రాఫ్ దువ్వుకున్నా పాపిడి సరిగ్గా లేదని మళ్ళీ దువ్వుతుంది. పుస్తకాలు సర్దుకున్నా ఎగుడు దిగుడుగా పెట్టామని విసుక్కుంటుంది. ఈ గోలంతా ఎందుకు? తనిష్టప్రకారం చేసుకోమని వదిలేస్తే ఎలా విరుచుకుపడుతుందో చూడు. తాగిన టీ కప్పు సింక్లో కడిగేసి బోర్లిస్తూ అతి చమత్కారంగా అమాయకత్వం నటించాడు నా కొడుకు. ఓరి దుర్మార్గుడా, నెపం నా మీదకి నెట్టావా అని అన్నాను. అవునమ్మా, నీ అంత పర్ఫెక్ట్గా ఏ పని అసలు చెయ్యలేము కదా, నువ్వు చాలా గ్రేట్. నా మీద వాలిపోయింది శైలు. అది వట్టి పారాసైటు, నా మీద వాలిపోయే ఉంటుందెప్పుడు. టీ చారికలన్నా పోలా ఆ కప్పు మీద తీసి మళ్ళీ కడుక్కుంటూ నిట్టూర్చాను. వీళ్ళని మార్చటం నా వల్ల కాదు అనుకుంటూ ఉండగా అక్క ఫోన్ చేసింది. అమ్మకి ఒంట్లో బాగోలేదట, తనకి పక్కింటి వాళ్ళు ఫోన్ చేసి చెప్పారట. వెంటనే వెళదామంటే రేపు అమెరికా నుంచి అనిత వస్తుంది. అదిక్కడ దిగిన రెండు రోజుల్లో అత్తవారింటికి వెళుతుందట. వెళ్ళగానే నేను అమ్మ దగ్గరికి వెళతాను, ఈ లోపల నువ్వు వెళ్ళు, నేను వచ్చేదాకా నాలుగు రోజులు అమ్మ దగ్గర ఉండగలవా అని అంది. అమ్మ పెద్దదైంది. అక్క దగ్గరో నా దగ్గరో ఉండిపోమ్మంటే వినదు. సొంత ఊరు, నాన్న కట్టించిన ఇల్లు, కాలు చెయ్యి ఆడుతున్నంతకాలం వదలను అని అంటుంది. ఏం సుస్థి చేసిందో, ఎలా ఉందో. ఏడుపు ఒక్కటే తక్కువ నాకు. కానీ నేను వెళితే ఇంట్లో ఎంతో ఇబ్బంది కదా. అలాగని మానేస్తావా ఏం? నాలుగు రోజులు ఎలాగో సర్దుకుంటారులే, వెళ్ళు. వీలైతే అమ్మని ఇక్కడికే తీసుకొచ్చేయి. ట్రైన్ ఎక్కించారు మావారు. అమ్మకి వైరల్ ఫీవర్. నాలుగు రోజుల జ్వరానికే మంచానికి అంటుకుపోయింది. లేవలేని పరిస్థితుల్లో కూడా మీకు కబురు చెయ్యనివ్వలేదమ్మా. నాకే ప్రాణం ఆగలేదమ్మా, అందుకే చేశాను. అమ్మకు తెలియకుండా అక్కకు ఫోన్ చేసిన పక్కింటి మామ చెప్తున్నారు. అమ్మంతే, ఆడపిల్లలకి వటవృక్షంలా ఉండాలి. ఇక్కడికి వాళ్ళు సేవ చేయటానికి కాదు, చేయించుకోవటానికి మాత్రమే రావాలి అనేది ఎప్పుడూ అమ్మంతే. అమ్మ మనసు ఎప్పుడూ వెన్నపూసే. అమ్మ వంక ప్రేమగా చూశాను. ఇక అమ్మకు జ్వరం తగ్గి పథ్యం తీసుకునేదాకా ఇల్లు, పిల్లలు, ఆ పిల్లల తండ్రి తలపుకు కూడా రాలేదు నాకు. వాళ్ళు ఫోన్ చేసి అమ్మ క్షేమం కనుక్కుంటున్నప్పుడు తప్ప. అమ్మ జ్వరం నార్మల్కి వచ్చింది. అక్క కూడా వచ్చేసింది. అప్పుడు ఆరంభమైంది గుబులు, ఇల్లు ఎలా ఉందో, పిల్లలు ఎలా ఉన్నారో అని. ఇద్దరం అమ్మతో కలిసి ఓ రెండు రోజులు ఉందాం, ఉండవే అని అక్కనేసరికి మాట తోసిపుచ్చలేకపోయాను. కానీ తనిక్కడ మనసక్కడ. ఫోన్ రింగ్ అయితే డిస్టర్బ్గా అనిపిస్తుంది. అమ్మమ్మ ఫేవర్ నార్మల్కి వచ్చింది కదా అని శైలు అడిగినా, డాక్టర్ ఇంకా పర్వాలేదన్నాడు కదా అని మా వారు ఆరా తీసిన, ఆ సేకరణ వెనక ఇక బయలుదేరవచ్చు కదా అని వేడుకోలు వినిపిస్తుంది. మా అమ్మకు ఓపిక వచ్చేసింది. మాకిష్టమైన వంటకాలు చేసి అక్కడే పెట్టేస్తుంది. అక్క ఇంకా నాలుగు రోజులు ఉంటాను అని అంది. నేను బయలుదేరిపోయాను. అక్క స్టేషన్ దాకా వచ్చి బాయ్ చెప్పింది. రైలు కదిలింది. అక్క కనుమరుగైంది. నా ధ్యాస ఇంటివైపు మళ్ళింది. ఇల్లు వదిలి పది రోజులైంది కదా, పిల్లలు ఎలా ఉన్నారో ఏమిటో. తలంటుకోక శైలు తలలో పేలు పట్టాయేమో. ఆ కిరణ్ గాడి అండర్వేరన్నా ఉతుక్కున్నాడో లేదో. మా బుద్ధావతారం అది మర్చిపోయా, ఇది మర్చిపోయా అని అంటూ ఇంటికి ఆఫీస్కి ఎన్ని మార్లు తిరుగుతున్నారో. ఇంట్లో దుమ్ము వ్యాక్యూమ్ క్లీనర్ కన్నా లొంగుతుందో లేదో, మళ్ళీ నా చేతికి వస్తుందో. పరిగెత్తే ఆలోచనల పరుగుల ముందు రైలు వేగం ఏం పనికొస్తుంది? ట్రైన్ దిగాను. ఆఫీస్ టైం, ఆయన స్టేషన్కి రారని తెలుసు. మనుషులను తప్పించుకుంటూ నాలుగడుగులు గేటు వైపు వేశాను. ఆయన ఎదురుగా వచ్చారు. విపరీతమైన ట్రాఫిక్, ఆలస్యం అయిపోయింది అని అన్నారు నా చేతిలో సూట్ కేస్ అందుకుంటూ. ఆఫీస్కి వెళుతూ కూడా నేను వస్తున్నట్లుగా ఆయనకు గుర్తుండటమే ఓ అద్భుతం. నన్ను ఆటో ఎక్కించి ఆయన మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంటి ముందు ఆటో దిగాను. గేటు తెరవటానికి జంకు. వాకిలి వర్షాభావ ప్రాంతంలా ఎండిపోయి దుమ్ము రేగిపోతూ ఉంటుందేమో అని గేటు తెరిచేలోపు మొక్కలన్నీ పచ్చగానే ఉన్నాయి. ముఖ్యంగా తులసమ్మ. మా పనమ్మాయి దుర్గపుణ్యం కాబోలు. మెయిన్ డోర్ తాళం తీయటానికి భయం. లోపల ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు సెర్చి చేసి వెళ్ళినట్లు గజిబిజి అయిపోయి ఉంటుందని. ఆశ్చర్యం, ఇందాకే నేను ఇంటికి తాళం వేసి వెళ్ళినట్లుగా ఎక్కడ సామాన్లు అక్కడ నేను సర్దినట్లే ఉన్నాయి. దాని దుంపతెగ. వంటింట్లో షింకు కూడా నీట్గానే ఉంది. అదేమిటో ఆ విభ్రాంతితోనే పెరట్లోకి నడిచాను. వచ్చేశారా? పుట్టింట్లో చాలా రోజులు మకాం వేశారే. గోడ మీద నుంచి పక్కింటావిడ పలకరింపు. తర్వాత వెనక్కి చూశాను. రైస్ కుక్కర్లో అన్నం, ఏదో కూర, గిన్నెలో సాంబారు టేబుల్ మీదే ఉన్నాయి. రైల్లో ఉండగా ఆకలనిపించింది కానీ ఇప్పుడు తినాలనిపించటం లేదేమో. ఏం చేయను? పనేమీ లేదు, అలసటగా ఉంది. కానీ విశ్రాంతి తీసుకోవాలి అని అనిపించటం లేదు. అయినా వెళ్ళి పక్క మీద వాలాను. నిద్ర రావటం లేదు. ఏదో వెలితి, ఏదో మిస్ అయిన ఫీలింగ్, అనీజీగా ఉంది. పక్క మీద దొర్లుతూనే ఉన్నాను. రాత్రి భోజనాలంటే మా ఇంట్లో హాయిగా కులాసాగా జోక్స్తో సాగే ఆహ్లాదకరమైన కార్యక్రమం అది. ఎప్పటి మాదిరిగానే ఈరోజు ఉంది. కానీ నాకే ఏదో అసంతృప్తి. ఎవరు కూర బాగుంది, పచ్చడి బాగుంది అని అనలేదు. అన్నం వేయ్, ఇది వెయ్ అని అడగరే. మా వారే అన్నారు, జాను నీకు తెలుసా శైలు రసం ఎంత బ్రహ్మాండంగా పెడుతుందో, సగమన్నం దాంతోనే తినేస్తున్నాననుకో. ఆ ఫార్ములా దాని దగ్గర నువ్వు కూడా నేర్చుకోవాల్సిందే అని అన్నారు. నిజంగానా? దాని వంక నవ్వుతూ చూశానే కానీ మనస్ఫూర్తిగా అనలేకపోయాను. నాకే అనుమానం. కంచంలో వంకాయ వేపుడు వేయగానే మా కిరణ్ గాడికి ఇంకా ఏదో గుర్తుకొచ్చింది. అమ్మా, వంకాయతో నువ్విలా వేపుడు, లేకపోతే ఆ ముష్టి పులుసు అంతేనా?
మన కర్రీస్ పాయింట్లో ఈ వంకాయతోనే బగారా బ్యాంగ్ ఏదో పేరు చెప్పారులే, అది తెచ్చాం. వావ్, అదిరిపోయిందనుకో కదూ నాన్న, కదూ శైలు. అమ్మా, వారానికి ఒకసారైనా బయట నుంచి క్యారియర్ తెచ్చుకుందామా, కాస్త చేంజ్గా ఉంటుందని ప్రపోజల్. అవునవును అంటూ రెండు వంత పాటలు. అవును, నీ వంట సూపర్ అన్న నోరేనా నాస్టీ అంటుంది. దుర్మార్గుడా. వివర్ణమవుతున్న నా ముఖాన్ని దాచుకోవటానికి తంటాలు పడ్డాను. తెల్లవారింది. అమ్మా, టెన్షన్గా లేపవేం జాను, రాత్రి సెట్స్ ఎక్కడో పెట్టాను, కాస్త చూసివ్వు అన్న మాటలు పొద్దుటే మా ఇంట్లో రొటీన్గా వినపడే ఈ సుప్రభాతాలు ఏమీ వినపడటం లేదు. ఈవేళ నన్ను తలవకుండానే ఎవరి పనులు వాళ్ళు చేసుకుపోతున్నారు. నాకు అదోలా ఉంది. ఏ పని తోచటం లేదు. ఒక పని చేయబోయి ఇంకొకటి చేస్తున్నాను. పోని వాళ్ళు అడిగేది ఏమిటి? నేను కలగజేసుకుంటే సరి. రావే శైలు, జడవేస్తాను, మళ్ళీ టైం అయిపోతుందని గోల పెడతావు అని పిలిచాను. దువ్వెన కోసం గదిలోకి వెళుతూ. నేనే వేసుకున్నానులేమ్మా, చూడు కుదిరాయా? తల తిప్పి జడలు చూపించింది. ఆఖరికి మా సోమరిపోతు కిరణ్ కూడా భోజనం చేసి ప్లేట్ షింకులో వేశాడు. కడుక్కున్న చేతులు బుద్ధిగా నాప్కిన్కి తుడుచుకున్నాడు. కళ్ళప్పగించి చూశాను. ఒక్క పూటన్నా నా చేత నోట్లో ముద్ద పెట్టించుకొని తృప్తిపడని నా పిల్లలు అకస్మాత్తుగా ఎంత ఎదిగిపోయారో. కానీ ప్రతి పనికి నన్ను విసిగించటం లేదని సంతోషంగా లేదేమో, ఇరిటేట్గా ఉందేమో, ఏదో వంకతో వాళ్ళ మీద అరవాలని ఉంది. ఏ పనికైనా దగ్గరికి వస్తే చస్తే చేయనని మొండికెయ్యాలి అని ఉంది. అసలేమీ ఇవ్వటం లేదు. వాళ్ళ లంచ్ బాక్సులు సర్దటం మానేశాను. వాళ్ళు అలవాటైన పనిలా బాక్స్లో టిఫిన్ వాళ్లే పెట్టేసుకొని నాకు బాయ్ చెప్పేసి అక్కడి నుంచి పిల్లలిద్దరూ వెళ్ళిపోయారు. నేను హతాసురాలయ్యాను. కానీ అంతలోనే సర్దుకున్నాను. పిల్లలంతే, రెక్కలొస్తే ఎగిరిపోయేవాళ్లే కదా, వాళ్లతో నాకేంటి? ఆయనకు బ్రీఫ్ కేసు తాళాలు ఇచ్చేస్తాను. పాపం మర్చిపోతే వెనక్కి రావాలి కదా. మళ్ళీ హాల్లోకి వచ్చాను. అప్పటికే తయారై ఉన్నారాయన. ఇదిగో జాను బ్రీఫ్ కేస్, వాచి, పెన్ను అన్నీ పెట్టుకున్నాను, చూసావా నవ్వుతూ చెప్పారు. అవాక్కయ్యాను. ఈయనకి కూడా నా అవసరం లేదా? గుమ్మం దాటారాయన. నేను చెయ్యి ఊపే లోపలే ఇంటి గేటు కూడా దాటారు. తలుపుకు జారికిల పడ్డాను. మనసంతా శూన్యంగా ఉంది. నేను లేకపోతే క్షణం గడవదు అని అనుకున్నప్పుడు బలం, ఎంత పని చేసినా తరగని ఆ ఉత్సాహం ఇప్పుడేది? నేను లేకపోయినా తెల్లారిపోతుంది అని అనుకున్నప్పుడు నా కళ్ళ నిండా నీళ్లు వచ్చాయి. కథ పేరు మనసు పిచ్చిది. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.